అనన్య కాంచన ఇచ్చిన జ్యూస్ తాగుతూ ఉండగా ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఎందుకంటే అనన్య స్పృహ తప్పి పడిపోయేలా ఆనంద ఆ జ్యూస్లో మత్తు మందు కలుపుతుంది. ఆ జ్యూస్ తాగగానే కళ్ళు తిరిగి పడిపోతుంది అనన్య. దాంతో ఆనంద కాంచన దగ్గరికి స్పృహ తప్పి పడిపోయిన అనన్య దగ్గరికి వచ్చి అక్క అక్క అని లీలావతిని పిలుస్తుంది. అందరూ గుంపుగా చేరతారు. ఇక లీలావతి అనన్య తలని ఒళ్ళో పడుకోబెట్టుకొని నా కోడలికి ఏం కావద్దు అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అనన్యని చెక్ చేస్తూ ఉంటుంది. పక్కనే నిలబడిన ఆనంద అనన్యకి ఏమైందో చెక్ చేయండి డాక్టర్, అసలే తను కడుపుతో ఉంది, కడుపులో ఉన్న బిడ్డ ఎలా ఉందో చెక్ చేయండి అని ప్రెగ్నెంటా కాదా అని ఇండైరెక్ట్గా డాక్టర్ని అడుగుతూ ఉంటుంది ఆనంద. చెక్ చేసిన డాక్టర్ అంతా సేఫ్గా ఉంది, తన కడుపులోని బిడ్డ కూడా సేఫ్గా ఉన్నాడు, తను ప్రెగ్నెన్సీకి ఏ ప్రాబ్లం లేదు అని డాక్టర్ చెప్పగానే దేవుణ్ణి ఆనందంగా లీలావతి తలుచుకుంటే ఆనందం మాత్రం షాక్ అవుతుంది అనన్య ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పినందుకు. ఇది కూడా అనన్య ప్లాన్ అయినా లేదంటే అనన్య నిజంగానే ప్రెగ్నెంటా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.